అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ప్రస్తుతం మేము కోస్తా బెల్ట్ ఇక్కడి నుంచి మొదలవుతుంది కాబట్టి నెల్లూరు సిటీలో ఉన్నాము. నెల్లూరు సిటీ అందరికీ ఒక మంచి సందేశం ఇచ్చే నెల్లూరు సిటీ కాబట్టి ఈరోజు ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్ మరియు మా మిత్రబంధం అంతా ఇక్కడికి రావడమైనది. ఎందుకంటే నిన్నటి రోజు మేము విజయవాడ పర్యటించాము. ఈరోజు నెల్లూరులో మన ఖలీల్ భాయ్గా ఎమ్మెల్యేగా ఇక్కడ సీటు వచ్చి ఉంది కాబట్టి మేము మా ముస్లిం ఐక్యవేదిక దామాషా ప్రకారం సీట్లు మేము అడిగాము కాబట్టి ఒక పార్టీ మాకు ఇదో మేము ఇస్తున్నాము, మీరు గెలిపించుకోండి అన్నది కాబట్టి ఈరోజు మన ఖలీల్ భాయ్ తోడు మేము ప్రచారం చేసి ఆయనకి ఇక్కడ నెల్లూరు సిటీలో ఉన్నా, ఎందుకంటే నాకు ఓటు లేదు, మీరు అనుకుంటారు నేను ఒక సపోర్ట్గా వచ్చాను. నెల్లూరు సిటీలో ఉన్నవారు ఈ నెల్లూరు సిటీకి మన ఖలీల్ భాయ్కు అత్యధిక బంపర్ మెజారిటీతో మీరు గెలిపించుకొని ఈ నెల్లూరు సిటీని మేము ఒక మంచి వ్యక్తిని ఎన్నుకున్నాము అనేది. ఎందుకంటే చూడండి, మేము ముస్లిమే కాదు, ముస్లిమేతర సోదరులు కూడా, హిందువులు, క్రైస్తవులు, ఎందుకంటే మేము 170 నియోజకవర్గాలు, 167 నియోజకవర్గాల్లో మన ముస్లిమేతర సోదరులకు ఓట్లు వేస్తున్నాం కాబట్టి వాళ్ళు కూడా మన ఇలాంటి వ్యక్తులు, మంచి వ్యక్తులకు ఒకసారి ఒక ఛాన్స్ వచ్చింది, ఈ ఛాన్స్ని గెలిపించి మీరు చూడండి, రేపు ఇతను ఏం మిమ్మల్ని పలుకుతాడా లేదా అనేది మీరు చూసి ఇలాంటి వ్యక్తులని ఎన్నుకోవాలని నేను నెల్లూరు సిటీ వాసులకు అందరికీ నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే చూడండి, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మేము అడిగిన దానికి ఆయన దామాషా కాకపోయినా మాకు ఏదో ఇన్ని సీట్లు నేను ఇస్తున్నాను, మీరు గెలిపించుకోండి అన్నారు కాబట్టి మేము తప్పకుండా ఖలీల్ భాయ్కి గెలిపించి చట్టసభల్లో పంపించి మేము మా హక్కులు సాధించుకునే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ప్రతి సోదరుడు నెల్లూరు సిటీ ఈ సీటుని తప్పకుండా ముస్లిం మరియు ముస్లిమేతర సోదరులు ఒక గెలుపు దిశగా తీసుకుని పోవాలని అందరికీ ఆశిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.